Pawan Kalyan పై ap cm jagan మరోసారి నోరు పారేసుకున్నారు. వ్యక్తిగత కమెంట్స్ చేశారు. ఆయన వైవాహిక జీవితంపై మాట్లాడారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో విద్యా దీవెన నిధులను jagan విడుదల చేశారు. ఈ సందర్భంగా jagan మాట్లాడుతూ పవన్ ను టార్గెట్ చేశారు. తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఆయన ఇల్లు పక్క రాష్ట్రంలో ఉంటుందని, ప్యాకేజీ కోసం త్యాగాలు చేసే వ్యక్తని, అలాంటి వారిని ఓటు వేయటం ధర్మమేనా అని భీమవరం ప్రజల్ని ప్రశ్నించారు. అంతటితో ఆగకుండా పవన్ పై ఓ రేంజ్ లో విరుచుకుపడ్డారు. కార్లను మార్చినంత ఈజీగా భార్యలను మార్చుతారని ఎద్దేవా చేశారు. chandrababu కోసమే దత్తపుత్రుడు జీవిస్తున్నాడని, ఈ దత్తపుత్రుడు ఓ త్యాగాల త్యాగరాజు అంటూ సెటైర్లు వేశారు. ప్యాకేజీ స్టార్ అంటూ మండిపడ్డారు. మహిళలను ఆట వస్తువులుగా చూస్తాడని, 4 ఏళ్లకోసారి కార్లను మార్చిన విధంగా భార్యల్ని మార్చుతాడు అని ధ్వజమెత్తారు. వివాహ బంధాన్ని గౌరవించడం కానీ chandrababuతో బంధం మాత్రం 15 ఏళ్లు ఉండాలని కోరుకుంటున్నానని కమెంట్స్ చేశారు. రెండు విషయాలు కలిస్తే అమృతం తయారవుతుందా? నలుగురు వంచకులు కలిస్తే జనానికి మంచి చేస్తారా అని ప్రశ్నించారు. ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకుంటే ఆడబిడ్డల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. భీమవరం ప్రజలు తెలివైన వారిని వచ్చే ఎన్నికల్లో విజ్ఞతతో ఓటు వేయాలని సూచించారు. భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ పై jagan ప్రశంసలు కురిపించారు. ఓ సినిమా హీరోని ఓడించినంత రియల్ హీరో సీనన్న అంటూ కితాబిచ్చారు. తనకు మంత్రి పదవి ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ భీమవరాన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కలవాలని గ్రంథి శ్రీనివాస్ అడిగిన విషయాన్ని ఈ సందర్భంగా సీఎం గుర్తు చేశారు. భీమవరం అభివృద్ధికి అవసరమైన నిధులు మంజూరు చేస్తున్నట్టు సీఎం jagan ప్రకటించారు. మొత్తానికైతే పవన్ ను టార్గెట్ చేస్తూ jagan మరోసారి విరుచుకుపడడం విశేషం. దీనిపై జనసేనాని ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.